అందరికీ షలోం. ప్రార్థన. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో వేలాది దూతలు వేద వేలాది దూతలతో పొగడబడుచున్న మా ఎలోహిమైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రేమామయుడవు, ఆశ్చర్యకరుడవు, అద్విత అద్వితీయుడవు తండ్రి, నీ నోటి మాట చేత సర్వ సృష్టిని సృజించిన ఎలోహిమైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో వాక్యమును ధ్యానించి నీ ఆజ్ఞలు, నీ కట్టడలు, నీ విధులను తెలుసుకొని నీ ప్రణాళికలో, నీ చిత్తములో పాలిభాగస్తులు అవునట్లుగా మా ప్రయత్నం మేము చేయుచుండగా మా ప్రయత్నములను సఫలి సఫలపరిచి తండ్రి, నీ రాజ్యములో, నీ చిత్తములో, నీ ప్రణాళికలో మేము ఉండునట్లు మమ్మల్ని నడిపించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనకు ముందు నడిచారు వీరులైన భక్తులు, మహోన్నతుడే వారిపై సాక్ష్యమే పలికెను. మనకు ముందు నడిచారు వీరులైన భక్తులు, మహోన్నతుడే వారిపై సాక్ష్యమే పలికెను. మహిమ రాజ్యమును చూసెను, మదిగంతులు వేసెను, మన్నైన లోకమును మరిచి మరి సాగెను. మహిమ రాజ్యమును చూసెను, మదిగంతులు వేసెను, మన్నైన లోకమును మరచి మరి సాగెను. విశ్వాసం విశ్వాసం భక్తంతటి ఆధారం, విశ్వాసం విశ్వాసమనే డాలు ధరించు, జయ జీవితమును కొనసాగించు. విశ్వాసం విశ్వాసం భక్తంతటి ఆధారం, విశ్వాసం విశ్వాసమనే డాలు ధరించు, జయ జీవితమును కొనసాగించు.
న్యాయాధిపతుల గ్రంథము పద్దెనిమిది పంతొమ్మిదో వచ్చిన అధ్యాయం మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పంతొమ్మిదో అధ్యాయంలో ఇజ్రాయేలీలకు రాజు లేని కాలంలో దినములలో లేవీయులకు ఒక అతను ఎఫ్రాయిముల మధ్య నివసించుచున్నట్లుగా ఈ అధ్యాయంలో ఈ అధ్యాయంలో మరి రాయబడి ఉన్నది. యూదా బెత్లెహేము నుండి ఒక ఒక ఆమెను ఉపపత్నిగా తెచ్చుకొని ఇక్కడ నివసిస్తూ ఉన్నాడు. అయితే ఆ ఉపపత్ని వేరొకనితో శయనించి తండ్రి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ ఉపపత్నిని తెచ్చుకోవడానికి కొన్ని నెలల తర్వాత మళ్ళీ లేవీయులు లేవీయుడు అలా మామగారింటికి వెళ్ళి వెళ్ళినప్పుడు ఉపపత్ని యొక్క తండ్రి ఈయనను ఈ రోజుండు, ఈ రాత్రుండు, ఈ రోజుండు, ఈ రాత్రుండు అని ఆరు దినములు అతనిని మర్యాదలు చేస్తూ అతనికి మర్యాదలు చేస్తూ ఉండమన్నప్పుడు అతను ఆరు దినములు ఉన్న తర్వాత ఆరో దినమును కూడా ఉండమన్నప్పటికీ ఉండకుండా వీరు బయలుదేరి యెరూషలేము యెబూసి యెబుసు యెబుసను యెరూషలేము దగ్గర వచ్చి వీరు వచ్చినట్లుగా ఈ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ యెబూసీల వద్ద మనము ఉందామని వారి వద్ద ఉన్న మనుషులు అనినప్పుడు యజమానుడు ఒప్పక మనము ఇజ్రాయేలీలు కాని వారి ఇంట మనం ఉండొద్దు అని గిబియా గిబియానులో ఉండేటువంటి గిబియా వద్దకు వెళ్ళినప్పటికీ సాయం రాత్రికాల సమయం అయినప్పటికీ ఇక అక్కడ వారు ఉండటానికి మరి ట్రై చేయగా ఉందామని అనుకున్నప్పటికీ అక్కడ ఎవరు కూడా వీరికి ఆహ్వానాన్ని అందించి మా ఇంటి దగ్గర ఉండమని ఎవరు కూడా పిలవలేదు. కానీ ఎఫ్రాయిముల నుంచి వచ్చినటువంటి మన్యం నుంచి వచ్చినటువంటి ఒక ముసలాయన ఇక్కడ గిబియోన్లో నివసిస్తున్నటువంటి ఆయన వీరిని చూచి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు అని అడిగి, వీలుంటే మీ అందరికీ కూడా నేను ఆహారము నీటిని అన్నిటినీ నేను సిద్ధపరచగలను, మా ఇంటి వద్ద మీరు ఈ రాత్రి బస చేయాలని వారిని అడిగినప్పుడు వీరు ఆ ముసలివాని ఇంట ప్రవేశించారు. అలా ప్రవేశించి మరి రాత్రి గడిచిపోతుండగా పోకిరులు ఈ ముసలివాంటి యజమాని ఇంటి వద్దకు వచ్చి మీ ఇంటిలో ఉన్న ఆ యొక్క మనిషిని బయటికి పంపివు అని అనినప్పుడు, మీరు ఆ మనిషిని పట్ల ఇలాంటి దుష్కార్యము చేయొద్దు, కావాలంటే నా కన్యక అయిన నా కూతురు ఉన్నది, ఆమె అతనితో వచ్చినటువంటి ఒక ఉప ఆమె ఆయన ఉపపత్ని ఉన్నది, వారిని మీ ఇష్టం వచ్చినట్లు చేయుడి అని అనినప్పటికీ వారు ఆ ముసలివాని మాట వెనక వెనకపోగా ఇంకా తడవు చేస్తూ ఉన్నప్పుడు ఇక చేసేదేమి లేక ఉపపత్నిని వారికి అప్పగించగా ఆ రాత్రంతా కూడా వారు ఆమెను చెరిచినట్లుగా ఉదయం వరకు చెరిచి చెరిచినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఉదయాన్నే ఆ లేవిడు లేచినప్పుడు ఈమె గడప వద్ద పడి ఉండుట చూచి ఆమెను తీసుకొని ఆ గాడిద మీద ఎక్కించుకొని వారి ప్రదేశమునకు వెళ్ళిన తర్వాత కత్తితో పన్నెండు గోత్రముల వారికి పన్నెండు ముక్కలుగా చేసి ఆ ముక్కలను పంపినప్పుడు ఆ ఇజ్రాయేలీలో ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి మాట్లాడాలి, ఇలా ఇవి మన అసలుకి ఎలాంటి పని ఇప్పటివరకు కూడా ఎవరు చేయలేదు, ఎవరు చేశారు, దీని గురించి మాట్లాడాలని ఒకరితో ఒకరు మాట్లాడాలని అనుకున్న సందర్భంలో ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆనాటి దినములలో ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ దినములలో కూడా అలాంటి వారు ఉండి ఉండవచ్చు. కాబట్టి మనము మన జాగ్రత్తల్లో మనం ఉండి ఎలోహిం వారి నీతి న్యాయములు జరిగించినట్లయితే అలాంటి వారు మనకు తారసపడినను మనను ఎలోహిం వారు మనల్ని విడిపింపగలడని మనం విశ్వసిద్దాం. ఆమేన్.